నీవు నా దగ్గరకు రాకపోయినా నిన్ను వెతుకుంటూ పరలోకము నుండి వచ్చి నా కృపనిచ్చి నీ దీనస్థితిని మార్చి నా మహిమనంతా నీకు ఇచ్చిన దేవుడను నేనే ప్రేమాస్వరూపిణి నేను నీ విషయమై గొప్ప ప్రణాళిక కలిగియున్నాను నీ జీవితంలో ఎదురవుతున్న శ్రమలను శోధనలను చూసి నిరాశ చెందకు అవి నీ ఆత్మీయ జీవితానికి పరీక్షలు నేను తలంచిన కార్యం నీ ఎడల నెరవేర్చాలని ఆశ కలిగియున్నాను నీ హృదయములో దేవునికి చోటివ్వు దేవుని వాక్యానుసారముగా జీవించు విశ్వాసముతో ప్రార్థించు తగిన సమయములో నా కార్యమును నీ ఎడల నెరవేరుస్తాను డబ్బులు ఉన్నవారి వెనుక మనుష్యులు తోడుగా ఉంటారేమో కాని మంచి గుణం ఉన్నవారి వెనుక మాత్రం దేవుడు తప్పకుండా తోడుగా ఉంటాడు నా పిల్లలారా నేను మీ అప్పుల నుండి మీ బాధల నుండి మీ రోగాల నుండి మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను గనుక యందు భయభక్తులు కలిగి